ఫిషరీస్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో karimnagar లోయర్ మానేరు డ్యాంలో 100% సబ్సిడీతో చేప పిల్లల విడుదల కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మంత్రి పొన్నం ముఖ్య అతిథిగా హాజరై తొలుత గంగమ్మ తల్లికి ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం చేప పిల్లలు విడుదల చేశారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం మాట్లాడుతూ చేప పిల్లల పంపిణీ కొంత జాప్యం జరిగిన మాట వాస్తవమే అన్నారు. గత కొద్ది సంవత్సరాలుగా చేప పిల్లలు పంపిణీ చేసిన వారికి బకాయిలు చెల్లించవలసి ఉండేదని, పరస్పర ఫిర్యాదులు విచారణ జరుగుతుండడం, పాత బకాయిలు న్యాయబద్ధంగా రావాల్సినవి ఇప్పించడం, ఇప్పుడు సప్లై చేసిన వారికి కూడా బిల్లులు త్వరగా చెల్లించాలని ముఖ్యమంత్రి గారు చెప్పడంతోనే ఈరోజు చేప పిల్లల పంపిణీ కార్యక్రమం జరుగుతుందన్నారు. సీఎం రేవంత్ రెడ్డి పట్టుదల, కుల వృత్తులు ఉపాధి పొందాలని ఆయన కృషి వల్ల ఈరోజు చేప పిల్లల విడుదల కార్యక్రమం ప్రారంభం జరిగిందన్నారు. చేప పిల్లలు తింటే ఆరోగ్యానికి మంచిదని, చేప పిల్లలు ఎంత ఉత్పత్తి జరిగితే మత్స్యకారుల కుటుంబాలకు అంత ఉపాధి దొరుకుతుందన్నారు. తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత బడ్జెట్ సమావేశాల్లో రివ్యూ చేస్తుంటే చెల్లించవలసిన బిల్లులు 40,000 కోట్లు పెండింగ్లో ఉన్నాయన్నారు. 75,000 కోట్ల పనులు శాంక్షన్ చేసి పెండింగ్ పెట్టారన్నారు. మానేరులో 30 లక్షల చేప పిల్లలు కాదు, 60 లక్షల చేప పిల్లలు కెపాసిటీ ఉందని, చేప పిల్లల ఉత్పత్తిలో karimnagar ఉత్తర తెలంగాణలోనే పెద్దదన్నారు.
గత కొద్ది సంవత్సరాలుగా చేప పిల్లలకు సప్లై చేసినటువంటి వాళ్లకు బకాయిలు చెల్లించాల్సినటువంటి అవసరం ఉండే, దానికి సంబంధించి కొంత పరస్పర ఫిర్యాదుల వల్ల ఆ అంశం విచారణపరమైనటువంటి పరిధిలో ఉండడం కారణంగా పేమెంట్ చేయలేకపోవడంతో నూతనంగా సీడ్ సరఫరా చేయడానికి సంబంధించిన విషయం లోపల కొంత కన్ఫ్యూజన్ ఉండే, దాన్ని సమర్థవంతంగా గౌరవ ఫిషరీస్ కమిషనర్ గారు చర్చల ద్వారా వాళ్ళందరినీ పిలిచి ప్రభుత్వాన్ని ఒప్పిద్దాం, పాత బకాయిలు కూడా ఎక్కడైతే న్యాయబద్ధంగా రావాలో అవన్నీ కూడా ఇప్పించడంతో పాటుగా ఇప్పుడు సప్లై చేసే వాటన్నిటికి కూడా వెంటనే వీలైనంత తొందరలో బిల్లులు ఇప్పించడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు మౌఖికంగా అంగీకారం తెలిపినారు. కాబట్టి మీరు ఫిష్ సప్లై చేయాలని చెప్పడంతో ఆ ఫిష్ సప్లై జరిగింది. ఒకవేళ ఫిషరీస్ కమిషనర్ గారు ఒకవేళ చొరవ తీసుకొని ఈ యొక్క సమస్యను పరిష్కరించుకోవాలి అని అనుకోని ఉండకపోయినా పాత బకాయిలు ఉన్నాయి కాబట్టి పాత బకాయిలు కట్టకుండా పోయింది, ఇప్పుడు మళ్ళీ కొత్త మనం ఆ పాత కట్టి కొత్త ఏడా అనే ఆలోచనతో ప్రభుత్వం ఉన్నా ఈ కార్యక్రమం జరిగేది కాదు. కానీ ముఖ్యమంత్రి గారి పట్టుదల, బలహీన వర్గాల్లో కుల వృత్తి మీద ఆధారపడి మిగతా కుల వృత్తులకు సంబంధించిన ఏ విధంగానైతే ఉపాధి పొందుతారో.